రవి అనే బాలుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ తన గదిని శుభ్రంగా ఉంచుకునేవాడే కాదు. బామ్మ శుభ్రంగా ఉంచుకోమని చెప్పినా ఎప్పుడూ వినిపించుకునేవాడు కాదు. అయితే ఒకరోజు బామ్మ రవి గదికి వెళ్ళి చూడగా తన మంచం చుట్టూరా తినివేసిన ఎంగిలి ప్లేట్లు, దాని చుట్టూతా ఈగలు అవి రవి మీద వాలడం చూసింది బామ్మ. వెంటనే బామ్మ ఆ గదిని శుభ్రం చేసి ఈగలను తరిమి కొట్టింది. అయితే అవి అంటే ఈగలకు ఆ విషయం అస్సలు నచ్చలేదు. అవి సమావేశమయ్యి, మనము ఇంకా విజృంభించాలి, ఇంకా ఆ గదిలో ఎక్కడెక్కడ మూతలు లేనివి ఉన్నవో అక్కడికి వెళ్ళి మన ఆహారాన్ని సంపాదించుకోవాలి అని ఈగలు చర్చించుకుంటాయి. అంతలోనే బామ్మ రవికి పాలు తాగమని ఇస్తుంది. రవి ఏమో ఆ పాలు తాగకుండా దాని మీద కనీసం మూత కూడా లేకుండా ఒక పక్కన పెట్టి ఉంచుతాడు. అవి గమనించిన ఈగలు ఆ పాల గ్లాసుని మీద వాలి వాటి ప్రతాపాన్ని చూపిస్తాయి. వాటి కాళ్లకున్న బ్యాక్టీరియా అంతా ఆ పాల గ్లాసు చుట్టూతా అవుతాయి. అది గమనించిన బామ్మ అసలు ఈ ఈగలన్నీ ఎక్కడ ఉన్నాయి అని చూడగా ఒక మురికి గిన్నెలో దాంట్లో వాలి ఉంటాయి. అది చూసిన బామ్మ వెంటనే వాటిని తీసుకెళ్ళి ఆరుబయట పెరట్లో పారబోస్తుంది. ఈ విషయాలన్నీ బామ్మ రవితో మాట్లాడుతుంది.
చూడరా నాయనా, మన గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేగాని ఇలా ఎంగిలి ప్లేట్లను మంచం చుట్టూరా పెట్టుకుంటే తర్వాత నష్టపోయేది మనమే. దానివల్ల జ్వరాలు, మలేరియాలు, విరోచనాలు అంటూ రకరకాల వ్యాధులకు మనం గురి కావాల్సి వస్తుంది. తర్వాత దోమలు కూడా మనపై విజృంభిస్తాయి. ఇక నుంచి నీ గది నువ్వే శుభ్రం చేసుకోవాలి. నేను నీకు నేర్పిస్తాను నాయనా. మన పరిసరాలు మనమే శుభ్రంగా ఉంచుకోవాలి
అని చెప్పగానే రవి ఇలా బదులిస్తాడు. అయ్యయ్యో బామ్మ, ఇక మీదట నేను నా గదిని శుభ్రంగా ఉంచుకుంటాను. ఈ రోగాల పాలు నేనవ్వలేను. మొన్నే జ్వరం వస్తే డాక్టర్ గారు ఇంత పెద్ద సూదితో పొడిచారు. నాకు వద్దు బామ్మ ఆ ఇంజెక్షను. నేను నా గదిని శుభ్రంగా ఉంచుకుంటాను. పద బామ్మ, నా గదిని శుభ్రం చేసుకుందాం
అనగానే తన మాటలకు బామ్మ ఎంతో సంతోషిస్తుంది. వారి గదిని శుభ్రపరచుకుంటారు.
పొండి పొండి ఈగల్లారా పొండి, ఇక నా గదిలో మీకు చోటు లేదు. ఎందుకంటే నా గదిని నేను శుభ్రం చేసుకున్నాను. బామ్మ రా, ఈగల్ని తరిమి కొడదాం.
పద మనవడా, మనం తరిమి కొట్టేద్దాం.